AP School Games Federation under 17 బాలికల స్టేట్ మీట్ కాకినాడ డిఎస్ఏలో ఘనంగా ప్రారంభమైందని AP School Games Federation secretary Lanka George తెలిపారు. డిఎస్డిఓ బి శ్రీనివాస్ కుమార్ అధ్యక్షతన జరిగిన ప్రారంభ కార్యక్రమంలో డిఈఓ పి రమేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో tournament observer K Eswararao, Sana Satish Foundation chairman Talatam Harish, under 19 SGF secretary Sivaramakrishna, Geetham schools అధినేత Sugnan, soft ball association secretary AN Ramprasad, chairman KVB Mohan Rao, జిల్లా పీఈటీల సంఘ అధ్యక్షులు రవిరాజ్, కార్యదర్శి నూకరాజు, ట్రెజరర్ రవిసుందర్ కౌర్, ఎస్జీడీ సహాయ కార్యదర్శి జి సునీల్ కుమార్ పాల్గొన్నారు.
1985 నుంచి గ్రౌండ్లో ఉన్నాను, అందరినీ చూశాను. కానీ మన డిఎస్టీ గారు ఒక ఏదో చెయ్యాలి, ఈ గ్రౌండ్కి మనం ఏదో చేయాలి. ఇప్పుడు నిజంగా వాష్రూమ్స్ లేవు ఫస్ట్. అది నేను ముందుకు వచ్చాను, ఎలాగ బాత్రూమ్స్ అంటే వెంటనే చేయండి అని ఆయన దగ్గరుండి మీ ఇద్దరు ఉండి చేసాం. తర్వాత మన క్రికెట్ నెట్స్ కూడా నేను సొంతంగా చేయించాను. అది ఓ 25 lakhs పెట్టి, అది కూడా కారణం మన డిఎస్టీ గారే. ఇప్పుడు ఇంతమంది క్రికెట్ ఆడుతున్నారంటే రేపు ఫ్యూచర్లో కూడా మంచి ప్లేయర్స్ అవ్వాలని మా ఉద్దేశం. తర్వాత పీఈటీస్లో మెయిన్ ఏంటంటే మా నూకరాజ్ అన్న కానీ, మన రవిరాజ్ గారు కానీ, వీళ్ళందరితో క్రికెట్ అంటే మన జాజి గారు అయితే చిన్నప్పటి నుంచి ఏ వాలీబాల్ టోర్నమెంట్ అనేది నాకు ఇక్కడ ఉన్న పీఈటీస్లో ఎక్కువ. మా రవి అయితే చిన్నప్పటి నుంచి మా టీం ప్లేయర్, మేము అందరం ఎక్కలానే ఉండేవాళ్ళం. అంటే ఆల్మోస్ట్ పీఈటీస్తో నేను క్రికెట్ ఆడినట్టుగా ఎవరు ఆడుండ్రు ఏదన్నా, అందుకే అందరూ పరిచయం. వీళ్ళంతా టీం యూనిటీ చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈస్ట్ గోదావరిలో ఇంత మంచి టీము పీటీస్లో ఎవ్వరికీ ఉండదు. నాకు నేను స్పోర్ట్స్ మ్యాన్ కాబట్టి చెప్తున్నాను. మా క్రికెట్ అసోసియేషన్లో నేను సెక్రటరీ చేసినా ఎన్నో ఇబ్బందులు అలాంటివి ఉంటాయి, కానీ ఇంత క్రికెట్లో, ఈ క్రికెట్ కాదు, ఇంత స్పోర్ట్స్లో పీడీలు ఇంత యూనిటీ ఉంటుంది, నాకు చాలా ఆనందంగా ఉంది. వీళ్ళకి ఏ అవసరమైనా నేను ఎప్పుడు